హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మంచి కర్రీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈ కర్రీ బగారా రైస్ లేదా పుల్కా, రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కడాయి హీటెక్కిన తర్వాత 2 స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత మన ఇంట్లో ఉన్న మసాలా దినుసులు వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసి అవి కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇది కొద్దిగా దగ్గర పడిన తర్వాత కొద్దిగా పుదీనాను కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఉల్లిపాయలు, పుదీనా, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ను అందులోకి వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వండుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. మూత పెట్టి 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా ఫ్రై అయింది కదా, కూరలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. నీళ్ళు కూడా పూర్తిగా ఇనికాయి. ఇలా దగ్గర పడిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారానికి సరిపడా కారం వేసుకోండి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మంటను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. ఇప్పుడు అంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ కారం పూర్తిగా ఫ్రై కావాలండి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత మన గ్రేవీకి సరిపడా లేకపోతే ముక్క ఉడికే అన్ని నీళ్ళు పోసుకోండి. అంతా కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా నూనె అంతా సపరేట్ అవుతూ కూర కొద్దిగా దగ్గర పడింది కదా. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. వేసి అంతా కలిపి మరో 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని చివరిగా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి జస్ట్ ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ మొత్తం సపరేట్ అవుతూ కూర కూడా దగ్గర పడింది. కూర రెడీ అయిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. బగారా రైస్ అలాగే పూరి, చపాతి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. మరి వీడియో నచ్చిందా? నచ్చితే కనుక మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు పేరు పేరున అందరికీ thanks అండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.